Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి అమీరీ దివానీ doctor Sheikh Mohammed Sabah Al Salem Al Sabah గారిని కువైట్కి సంబంధించినటువంటి కొత్త ప్రధానమంత్రిగా నియమిస్తూ వాళ్ళు ఒక డిగ్రీని జారీ చేశారు. దివాన్ ప్రకటన ప్రకారం Sheikh Mohammed Al Sabah Al Salem గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ ఉత్తర్వులను వెంటనే అమలు చేస్తూ కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరారు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి క్యాబినెట్ని రద్దు చేసినారు కదా, కాబట్టి కొత్త ప్రభుత్వం మళ్ళీ మంత్రులందరినీ ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ క్యాబినెట్కి సంబంధించిన సభ్యులు ఎవరు, ఎవరెవరికి ఏ మంత్రివర్గం ఇవ్వడం జరుగుతుంది, ఈ విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆయన కోరుతూ వెంటనే ఆదేశాలు కూడా జారీ చేశారంట. కువైట్కి సంబంధించినటువంటి జాతీయ అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి మహమ్మద్ ఆల్ సాదున్ గారు కువైట్కి సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ నెల తొమ్మిదో తారీఖున అనగా రానున్నటువంటి మంగళవారం రోజున పార్లమెంట్ సమావేశాలకి హాజరు కావాలని చెప్పేసి ఆయన ఆహ్వానం పంపినట్లు తెలియజేశారు. కువైట్లో డ్రైవింగ్ చేస్తూ ఎవరైనా మొబైల్ ఫోన్ కనుక యూజ్ చేస్తున్నట్లయితే అలాంటి వారికి సంబంధించినటువంటి ఆటోమేటిక్ జరిమానాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ప్రాసెస్ అయితే కనుక ప్రస్తుతానికి ప్రారంభమైంది. వాటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే కనుక మనకి సాహిల్ అప్లికేషన్లో వస్తాయని చెప్పేసి తెలియజేస్తారు. అంటే మనం వెహికల్లో వెళ్తున్నాం, కార్లో ఫోన్ మాట్లాడుతూ వెళ్తు వెళ్తున్నాం, లేదంటే ఫోన్ యూజ్ చేస్తూ మనం డ్రైవ్ చేస్తున్నాం. అలాంటి సమయంలో కొన్ని కొత్త కెమెరాలు ఏర్పాటు చేస్తారు కదా, ఆ కెమెరాలు ఫోటో తీయడం వెను వెంటనే అవి మనకి జరిమానాలు కూడా పంపించేస్తాయి. ఉల్లంఘనలు నమోదు చేసి వాటిని మనకి పంపించడం జరుగుతుంది. అయితే వాటిని మనం సాహిల్ అప్లికేషన్లో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ప్రస్తుతానికి అమలు చేసినట్లు వాళ్ళు తెలియజేశారు. కువైట్లో ఇకపైన ప్రవాసీలకు సంబంధించినటువంటి వర్క్ వీసాలు కనుక పునరుద్ధరించాలి అనేసి అంటే, అంటే వాళ్ళు వర్క్ పర్మిట్స్ అంటే మళ్ళీ రెన్యువల్ చేయాలి అనేసి అంటే వారికి తప్పనిసరిగా ఈ వర్క్ రిలేటెడ్ టెక్నికల్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన టెస్టులు నిర్వహించాలని చెప్పేసి కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే కనుక ప్రస్తుతానికి ఆలోచిస్తుంది. దాన్ని త్వరలోనే అమలు చేయబోతున్నట్లు తెలియజేశారు. అంటే కొన్ని రకాలైనటువంటి పనులకి దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి స్కిల్స్ ఏవైతే ఉంటాయో వాటిలో అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి అకామా రెన్యువల్ చేయాలన్నా సరే రెన్యువల్కి ముందు ఈ టెస్ట్ నిర్వహిస్తారంటే ఆ టెస్ట్లో వాళ్ళు పాస్ అయితేనే వాళ్ళకి అకామా రెన్యువల్ అవుతుంది, లేదంటే లేదు. వీటన్నిటికీ కారణం ఏమిటంటే ప్రస్తుతానికి కువైట్లో కొన్ని అభివృద్ధి ప్రాజెక్టులు అయితే కనుక ఉన్నాయి. సో వాటిలో పనులు అయితే కనుక జాప్యం జరుగుతున్నాయి. సో ఆ పనులు చాలా తొందరగా ముగించాలి. సో అలాంటప్పుడు ఈ నైపుణ్యం లేనటువంటి కార్మికులను అందులో పెట్టుకున్నారనుకోండి, ఈ ప్రాజెక్టుల్లో కూడా నైపుణ్యతలో కొద్దిగా దెబ్బతీసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే కొద్దిగా సరిగ్గా ఉండవు, వాటిలో నాణ్యత అనేటువంటిది ఉండదు. ఆ కారణం చేత నైపుణ్యం కలిగినటువంటి అంటే ఆ వర్క్ పైన బాగా అనుభవం ఉన్నటువంటి టెక్నికల్ స్కిల్స్ కలిగినటువంటి వాళ్ళని కనుక పనిలో పెట్టుకున్నట్లయితే అలాంటప్పుడు ఆ పనిలో కూడా నాణ్యత ఉంటుంది. సో ఆ ప్రాజెక్టులు కూడా తొందరగా కంప్లీట్ అవుతాయి అన్నటువంటి ఉద్దేశంతో ప్రస్తుతానికి నిర్ణయం తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ రాబోయే రోజుల్లో ఈ కొన్ని రకాలైనటువంటి వర్క్ పర్మిట్స్ రెన్యువల్ అవ్వాలి అనేసి అంటే ఆ ప్రాజెక్ట్కి సంబంధించి పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన అకామాలు రెన్యువల్ అవ్వాలి అనేసి అంటే తప్పనిసరిగా వాళ్ళకి సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్లు అనేటువంటిది పాస్ అవ్వాల్సి ఉంటుంది. అంటే వాళ్ళ సర్టిఫికేట్స్ కావచ్చు, అలాగే వారి యొక్క పని నైపుణ్యం కానీ వీటికి సంబంధించిన కొన్ని టెస్టులు నిర్వహిస్తారు. ఆ టెస్టులు అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది. సో దీని కారణంగా ఏమవుతుందంటే ప్రస్తుతానికి మన బయట దేశాలంటే చాలామంది కువైట్కి వచ్చి పని చేస్తుంటారు. అందులో మన ఇండియా లాంటి దేశాల నుంచి చాలా ఎక్కువ మంది వస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి రాబోయే రోజుల్లో కొద్దిగా గడ్డు కాలమే, ఎవరంటే వాళ్ళు రావడానికి కుదరదు. సో అందులో బాగా అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే రావడానికి కుదురుతుంది. మరి చూడాలి, ఇది అమల్లోకి వచ్చిన తర్వాత దీన్ని ఎంతవరకు అమలు చేస్తారనేది రాబోయే రోజుల్లో మనకి తెలుస్తుంది. కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు వారి యొక్క గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై మూడులో కువైట్ నుంచి దేశ బహిష్కరణకు గురైన వారి సంఖ్య ఎంతో తెలిసిన నలభై రెండు వేల మంది. వీళ్ళందరూ కూడా కువైట్కి సంబంధించిన అంతర్గత వ్యవహారాల మంత్రి అయినటువంటి తలాల్ అల్ ఖాలీద్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ఆదేశాల మేరకు వీళ్ళందరినీ కూడా దేశ బహిష్కరణ చేయడం జరిగింది. అదే మనం రెండు వేల ఇరవై రెండుతో కనుక పోల్చుకున్నట్లయితే ఇది డబుల్ అనమాట. సో అప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఎంతమందిని అయితే దేశ బహిష్కరణ చేశారో దానికి డబుల్ అనమాట ఈ ఈ సంఖ్య నలభై రెండు వేల మంది. సో ఇలా ఎక్కువ మంది నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారు. అలాంటి అందరినీ దేశ బహిష్కరణ చేశారు. రాబోయే రోజుల్లో కూడా ఇవి కొనసాగుతాయి. ఎవరైతే కువైట్లో నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘిస్తుంటారో అలాంటి వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తనిఖీలు అయితే ముమ్మరంగా కొనసాగుతాయి అని చెప్పేసి వాళ్ళు మరొకసారి హెచ్చరించారు. కువైట్లోని ఓఫ్రా ప్రాంతంలోని మజ్రాల్లో, అంటే ఈ వ్యవసాయ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ అక్రమంగా మద్యం తయారు చేస్తున్నటువంటి ఒక ఏడుగురిని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. వారి దగ్గర నుంచి అక్రమంగా తయారు చేసినటువంటి ఈ మద్యమే కాకుండా కొన్ని ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. సో అక్రమంగా మద్యం కలిగి ఉండడం, అక్రమంగా మాదకద్రవ్యాలను కలిగి ఉండడం, అక్రమంగా మద్యం తయారు చేయడం, అలాగే అక్రమంగా లైసెన్స్ లేకుండా ఆయుధాలను కలిగి ఉండడం, ఇలాంటి పలు ఆరోపణలతోటి వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. వీరి దగ్గర నుంచి నాలుగు బ్యారెల్స్, అలాగే పెద్ద బాటిల్స్, మద్యం నిండినటువంటి ఒక పద్నాలుగు బాటిల్స్, పెద్ద పెద్ద బాటిల్స్ వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఈ తుపాకీలు ఏవైతే ఉన్నాయో, ఈ ఆయుధాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఏడుగురు పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది, ఒక కొత్త నిర్ణయం తీసుకుంది. కువైట్లో ఒక లింగం చెందినవారు మరొక వ్యతిరేక లింగం కలిగినటువంటి వారిలాగా ప్రవర్తిస్తూ ఎవరైతే ఉంటారో, అలాగే వ్యవహరించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిపైన జరిమానా అనేటువంటిది భారీగా విధించనున్నారు. అలాగే వారిపైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. గరిష్టంగా ఒక రెండు సంవత్సరములు జైలు శిక్ష, అలాగే గరిష్టంగా మూడు వేల దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న ఎంప్లాయీస్ అయితే కనుక వాళ్ళు కనుక ఈ విధంగా ప్రవర్తించినట్లయితే గరిష్టంగా మూడు సంవత్సరముల జైలు శిక్ష, మూడు నుంచి ఏడు వేల దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఒక మగ వ్యక్తి అతను మామూలుగానే ఉన్న మగ వ్యక్తే, కానీ ఆడవారిలాగా వేషం వేసుకొని ఆడవారిలాగా వాళ్ళు వ్యవహార ప్రవర్తిస్తూ కనుక ఉన్నట్లయితే, ఆ విధంగా ఏదైనా పనులు చేసినట్లయితే అలాంటి వారిపైన ఈ చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంతమంది ఆ విధంగా చేయడం జరిగింది. ఆ కారణం చేత వాళ్ళు నిర్ణయం అయితే కనుక తీసుకున్నారు. సుబాన్ రోడ్లో ఒక ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదంలో ఒక వాహనం బోల్తా పడడంతో అందులో ప్రయాణిస్తున్నటువంటి ఒక ఏడు సంవత్సరముల వయసు కలిగినటువంటి ఒక బాలిక ప్రాణాలు కోల్పోగా ఆ కుటుంబానికి సంబంధించిన మరొక ఆరుగురికి తీవ్రమైనటువంటి గాయాలే వారందరినీ దగ్గరలో ఉన్న హాస్పిటల్ హుటాహుటిన తరలించారు. గత సంవత్సరం అక్టోబర్ ఏడున ప్రారంభమైనటువంటి ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు ఏవైతే ఉన్నాయో ఈ దాడులు ఇంకా కొనసాగుతున్నాయి. ఈ దాడుల కారణంగా ఒక్క గాజాలోనే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో సుమారుగా ఒక నూట ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు ఒక్క గాజాలోనే అక్టోబర్ ఏడు నుంచి ఇప్పటి వరకు సుమారుగా ఇరవై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయినట్లు మరియు యాభై ఏడు వేల ఆరు వందల పద్నాలుగు మంది గాయాలు పాలైనట్లు గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. కువైట్ నుంచి ఇండియాకి ఎవరైనా కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే కువైట్లో మనకి మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ ఉంది. చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు. అలాగే మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికాడ చేర్చడం జరుగుతుంది. అది మీరు ఎయిర్ కార్గో కానీ లేదంటే సీ కార్గో కానీ దేని ద్వారా అయినా సరే వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో ఆ కార్గో వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే నీకు ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి వాళ్ళు కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. అలాగే వీళ్ళు ఎలాంటి సర్వీస్ అందిస్తున్నారంటే మీరు కువైట్లో వీళ్ళకి మీ వస్తువుల్ని ఎంత బరువుతోటి అయితే తూకం వేసి ఇస్తారో అదే బరువుతోటి అదే స్థితిలో మీ వస్తువులు ఇంటి దగ్గర వాళ్ళు మళ్ళీ తూకం వేసి అందించడం జరుగుతుంది. సో అలాంటి మంచి సర్వీస్ అయితే నీకు అందిస్తున్నారు. చాలా తొందరగా కూడా మీ వస్తువులు ఇంటికి చేరుస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైనా కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటుంటే మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవచ్చు. కువైట్లో ఉన్న మీరు మీ అమ్మ చేతి వంటకాలను మిస్ అవుతున్నాము అన్నటువంటి ఒక ఫీలింగ్ అయితే మీకు ఉందా? అయితే ఇకపైన అలాంటి ఫీలింగ్ మీకు అవసరం లేదు. ఎందుకంటే ఇంచుమించు అలాంటి రుచులే కలిగినటువంటి, ఎందుకంటే అమ్మ చేతి వంటకు మించినటువంటి రుచి ఇంకెక్కడా ఉండదు. కానీ ఇంచుమించు అలాంటి రుచులు కలిగినటువంటి వంటకాలని మనకి కువైట్లో కడప స్వీట్స్ వారు అందిస్తున్నారు. కడప స్వీట్స్ వారికి కువైట్ వ్యాప్తంగా ఒక మూడు బ్రాంచ్లు అయితే కనుక ఉన్నాయి. సో మీకు ఎవరికైనా సరే స్వీట్స్ కావాలనుకుంటే, అది మీ పర్సనల్ కానీ లేదంటే ఫంక్షన్స్కి కానీ దేనికైనా సరే కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే కనుక ఇస్తున్నాను. ఆ నెంబర్లో కాల్ చేసి మీరు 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 ఎక్కడైతే ఉంటారో అక్కడికే మీరు డెలివరీ డెలివరీ ద్వారా తెప్పించుకోవచ్చు. లేదు మీరు అక్కడికే వెళ్ళి టేస్ట్ చేసి మీకు నచ్చినటువంటి స్వీట్స్ తీసుకుంటామన్నా సరే తీసుకోవచ్చు. కాబట్టి మీకు ఎవరికైనా సరే స్వీట్స్ కావాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్లు కాల్ చేసి కువైట్ వ్యాప్తంగా మూడు బ్రాంచ్లు ఉన్నాయి. ఆ మూడు బ్రాంచ్ల్లో మీకు ఏదైతే దగ్గర ఉంటుందో అక్కడి నుంచి మీరు మీకు కావాల్సినటువంటి స్వీట్స్ని లేదంటే హాట్స్ వాటిని కూడా మీరు తెప్పించుకోవచ్చు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా
రెండు వందల డెబ్బై రూపాయల నలభై తొమ్మిది పైసలుగా ఉంది.
బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వెతియాలన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల ఆరు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల మూడు వందల యాభై ఐదు పిలుసు ఉంది. సో బంగారం ధర నిన్నటికి వాళ్ళకి సుమారుగా ఒక రెండు వందల పిలుసు వరకు అయితే కనుక తగ్గింది. ఫ్రెండ్స్, అలాగే మనం ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం అప్లై చేసుకోవడం గురించి, అది ఆన్లైన్లో ఎలా చేసుకోవాలి అనే దాని గురించి ఒక వీడియో అయితే కనుక నేను పెట్టడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే కనుక నేను ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చున్నాను. మీరు ఎవరైనా సరే ఆన్లైన్లో ఈ ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకాన్ని అప్లై చేసుకోవాలనుకుంటే ఆ లింక్ క్లిక్ చేసి ఆ వీడియో చూడండి, దాని ద్వారా ఒక ఐడియా వస్తుంది. ఆ విధంగా మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన ఇలాంటి అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.